నమస్తే friends, welcome back to Blossom channel. శ్రీవారి ఆలయం నుంచి తిరుచానూరు అమ్మవారికి పసుపు కుంకుమ అండి, నూతన వస్త్రాలు, ఆభరణాలు, పంచమి సారండి. ఇది తిరుచానూరుకు శాస్త్రోక్తంగా తీసుకుని వస్తారు. ఎంత వైభవంగా జరుగుతుందో చూడండి. అమ్మవారి సారె ఎంత అద్భుతంగా ఉందో. ప్రత్యేక పూజ చేసి మంగళ వాయిద్యాల నడుమ పుష్కరిణి వద్దకు తీసుకొస్తారండి. తర్వాత అమ్మవారికి సమర్పిస్తారు. ఎంతోమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏనుగు అంబారీల పైన వస్తున్నారు చూడండి ఇక్కడ. ఎంతో పుణ్యం చేస్తే కానీ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనలేము, చూడలేమండి. ఇక్కడ చూడండి, ఏనుగు అంబారీ పైన అమ్మవారికి సారే తీసుకుని వస్తున్నారు. అక్కడ రెడ్గా ఉంది చూడండి.